Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీద నిన్న ఒక ఏదో దాడి జరిగింది అని చెప్పేసి సాక్షి పేపరు, సాక్షి ఛానల్ గగ్గోలు పెడతా ఉన్నారు. నిజంగా అది గనక దాడి అయితే తెలుగుదేశం పార్టీ తరపున, తెలుగు యువత తరపున దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. నిజంగా అది గనక దాడి అని ఎందుకన్నానంటే మాకు కొన్ని అనుమానాలు ఉన్నాయి. ఆ కొన్ని అనుమానాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న పెద్దలు కావచ్చు, ప్రభుత్వ ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి భద్రత చూసుకునేటటువంటి ప్రభుత్వ పోలీస్ అధికారులు కావచ్చు, ఆ అనుమానాలని క్లారిఫై చేసిన తర్వాత అది నిజమైన దాడా లేదంటే కోడి కత్తి బాబాయ్ హత్య లాంటి మరొక సీక్వెల్లా అనేది మేము అర్థం చేసుకుంటాం. సో వెళ్ళిపోదామా, మాకున్న అనుమానాలు ఏంటో. ఈనాడు శ్రీధర్ రెడ్డి అవుతూ బాబాయ్ హత్య జరిగేటటువంటి రెండు రోజుల ముందు సంచలనం జరగబోతా ఉంది అని చెప్పి, రాష్ట్రంలో సంచలనం జరగబోతా ఉంది, దేనికైనా సిద్ధంగా ఉండండి అని చెప్పేసి అప్పట్లోనే ట్వీట్ పెట్టినటువంటి మేధావి ఈ అవుతు శ్రీధర్ రెడ్డి. నాలుగు రోజుల క్రితం, నాలుగు రోజుల్లో రాష్ట్రంలో సంచలనమైన సంఘటనలు జరిగే అవకాశం, ఎన్నికల మూడునే మార్చే సంఘటనలు అని చెప్పి ట్వీట్ పెట్టాడు. ఎందుకు పెట్టినట్టు? దీన్ని ఈ అవుతు శ్రీధర్ రెడ్డి అనేవాడిని మరొకసారి మరి పోలీస్ స్టైల్లో విచారిస్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసులు ఎటు ఆ పని చేయరు కాబట్టి ఎన్ఐఏనో సిబిఐకో ఇస్తే వీడిని తీసుకుని వెళ్ళి బెండు తీస్తే విషయాలు మరికొన్ని విషయాలు బయటకు వస్తాయని చెప్పేసి మాకున్నటువంటి నమ్మకం. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి యాత్ర స్టార్ట్ చేసిన రోజు నుండి సాయంత్రం ఆరైపోతూ ఉంది.
చీకటి అయిపోయింది కాబట్టి ర్యాంప్ మీద నడిచే కార్యక్రమం సెక్యూరిటీ వాళ్ళు చీకట్లో వద్దు అనే సలహా ఇస్తా ఉన్నారు కాబట్టి ఈసారి చేయలేకపోయినందుకు కూడా ఎవరు కూడా మరోలా మరోలా భావించొద్దు అని కూడా తెలియజేస్తా ఉన్నాను.
మరి నాకు ర్యాంపు మీదకు రావాలని ఉంది కానీ రాలేని పరిస్థితి, మీరందరూ కూడా క్షమించాలి అని చెప్పేటటువంటి జగన్మోహన్ రెడ్డి నిన్న రాత్రి ఎనిమిది అయినా కూడా జనాలు ఎవరూ లేని ప్రాంతంలో ఒక నేరో రోడ్లో ఎందుకు బస్సు టాప్ ఎక్కేసి నమస్కారాలు పెడతా ఎవరూ లేని ప్రాంతంలో కూడా అంత హడావిడి చేశాడు అనేది అక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులు, ముఖ్యమంత్రి భద్రతా సిబ్బంది సమాధానం చెప్పాలి. ఇది మాకున్నటువంటి రెండవ అనుమానం. మూడవ అనుమానం, జగన్మోహన్ రెడ్డి ఒక ముఖ్యమంత్రి. ఆ ముఖ్యమంత్రి భద్రత చాలా కట్టుదిట్టంగా ఉంటుంది. ఏ విఐపి అయినా ఒక మార్గం ద్వారా వెళ్తూ ఉంటే అక్కడ ఉన్నటువంటి భవనాల మీదకు ఇద్దరు ముగ్గురు లేదంటే స్ట్రెంత్ను బట్టు మెన్, పోలీస్ మెన్ను పంపించేసి, కానిస్టేబుల్స్ను పంపించేసి పహారా పెడతారు. నిన్న జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నటువంటి ప్రాంతంలో ఆ వివేకానంద రెడ్డి స్కూల్, సారీ నాలుగు సంవత్సరాలుగా అలవాటైపోయి నాలుగున్నర ఐదు సంవత్సరాలుగా వివేకానంద రెడ్డి అని వస్తూ ఉంది, వివేకానంద స్కూల్ ఉంది. ఆ Vivekananda school G plus one. ఆ వివేకానంద స్కూల్ మీద ఎందుకు పోలీస్ పహారా పెట్టలేదు అనేది విజయవాడ నగర కమిషనర్ కాంతిరాణా టాటా గారు సమాధానం చెప్పాలి. మూడవ అనుమానం. ఆ తర్వాత ఏ విఐపికైనా కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆయన దగ్గర ఉన్నటువంటి సెక్యూరిటీ సిబ్బంది దగ్గర బుల్లెట్ ప్రూఫ్ షీట్స్ ఉంటాయి. మీరు చూసే ఉంటారు, సూట్ కేసులాగా ఉంటాయి. ఆ బుల్లెట్ ప్రూఫ్ షీట్స్ మీరు ఎర్రగొండపాలెంలో చంద్రబాబు నాయుడు గారి మీద దాడి జరిగిన వెంటనే ఆయనకున్నటువంటి సెక్యూరిటీ సిబ్బంది నాలుగు వైపులా చేరి ఆ బుల్లెట్ ప్రూఫ్ షీట్స్ పెట్టేసి అడ్డంగా నుంచున్నారు. కానీ నిన్న జగన్మోహన్ రెడ్డి మీద దాడి జరిగిన తర్వాత ఆ బుల్లెట్ ప్రూఫ్ షీట్స్ అసలు ఓపెన్ చేయకుండా జగన్మోహన్ రెడ్డి ప్రజలందరికీ కనిపించేటట్లు ఆ రక్తం కూడా దరదరా కారుతున్నట్టు, ఆ రాయి కూడా అసలు అక్కడే పడి ఉంటుంది కదా, రాయి రాయి కాళ్ళు ఉండవు కదా, రాయి అసలు ఇంతవరకు రాయిని ఎవరు ట్రేస్ చేయలేదు, అదొక అనుమానం, అది వేరేది. జగన్మోహన్ రెడ్డి ఈ ఫోటోను, జగన్మోహన్ రెడ్డి ఫేస్ను బాగా జూమ్ చేసి చూపించి ఎందుకు మీరు పోలీస్ సిబ్బంది కావచ్చు, ఆయనకున్నటువంటి సెక్యూరిటీ సిబ్బంది కావచ్చు, బుల్లెట్ ప్రూఫ్ షీట్స్ ఎందుకు ఓపెన్ చేయలేదు అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరితో పాటు నాకు కూడా ఉన్నటువంటి అనుమానం. ఇక తర్వాత మరొక అనుమానం ఏంటంటే, ఆ దెబ్బ తగలగానే జగన్మోహన్ రెడ్డి ఒక నిమిషం తర్వాత అభివాదం చేసుకుంటా చిక్కటి చిరునవ్వుతోటి దిగి బస్సులోకి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత జగన్మోహన్ రెడ్డి బస్సు లోపల ఒక లగ్జరీ ఫైవ్ స్టార్ హోటల్, ఆయనకు రిక్లైనర్ ఉంటుంది, సోఫా ఉంటుంది, మంచం ఉంటుంది, కుర్చీలు ఉంటాయి, చాలా విశాలంగా ఆ బస్సు ఆయన డిజైన్ చేయించుకున్నారు. అలాంటప్పుడు ప్రజలందరికీ కనిపిస్తా అబ్బా జగన్మోహన్ రెడ్డికి దెబ్బ తగిలింది, పాపం ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు అని సింపతి వచ్చేటట్లు ఆ విజిబుల్ విండోలో నుండి ఉండి ఆ ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం ఏంటో జగన్మోహన్ రెడ్డి ప్రజలకు చెప్పాలి. అక్కడ తీసుకోవాల్సిన అవసరం ఏంటి, మీరు లోపలికి వెళ్ళొచ్చు అన్నది మాకున్నటువంటి మరొక అనుమానం. ఆ తర్వాత ఈరోజు పేపర్ చూస్తే జగన్మోహన్ రెడ్డి మీద హత్యాయత్నం అని చెప్పేసి, ఇది ఇంత చిన్న గులకరాయితోటి హత్యాయత్నం అని చెప్పేసి పేపర్లో వచ్చింది. ఆ పేపర్లో అది హత్యాయత్నం అని అన్నప్పుడు, అలాగే ఈరోజు ఇప్పుడే జస్ట్ నేను న్యూస్ చూశాను, దాన్ని త్రీ జీరో సెవెన్ కేసు కట్టారంట మన పోలీసు వారు. మరి ఆ గతంలో చంద్రబాబు నాయుడు గారి మీద రాళ్ల దాడి మూడు సార్లు జరిగినప్పుడు తిరుపతిలో ఒకసారి జరిగింది. రెండు వేల ఇరవై ఒకటి బై ఎలక్షన్లో తిరుపతిలో ఒకసారి చంద్రబాబు నాయుడు గారి మీద రాళ్ల దాడి జరిగింది. అదే మాదిరిగా ఆ తర్వాత నందిగామలో జరిగింది, ఎర్రగొండపాలెంలో జరిగింది. ఒక్కసారి కూడా మీరు హత్యాయత్నం కేసు కట్టకుండా ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి చిన్న గులకరాయి తగలగానే దాని హత్యాయత్నం కేసు కట్టారంటే ఇక్కడ మీ స్వామి భక్తి కనపడతా ఉంది పోలీసులది అని చెప్పేసి మరొకసారి, సరే అది అవుట్ ఆఫ్ కంటెక్స్ట్, హత్యాయత్నంగా మీరు ఎలా చెప్తారు ఇంత చిన్న గులకరాయితోటి? ఆ తర్వాత మరొక ప్రశ్న, ఆ బిల్డింగ్ అంతా చూస్తే గట్టిగా పది ఐదే ఐదు నిమిషాలు కాన్సన్ట్రేట్ చేస్తే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పర్యటనలు అంటే దాదాపుగా మీరు ఈ ఎలక్షన్ కోడ్ రాకముందు అనంతపురం జిల్లా నుండి, అటువైపు శ్రీకాకుళం జిల్లా నుండి, చిత్తూరు జిల్లా నుండి మీరు విపరీతంగా ఎక్కడికైతే జగన్మోహన్ రెడ్డి వెళ్తా ఉన్నాడో ముందు రోజు రెండు రోజుల ముందే అక్కడికి చేరుకున్నటువంటి పోలీస్ సిబ్బంది చేరుకునేవారు. దాదాపుగా జగన్మోహన్ రెడ్డి పర్యటనలో అంటే ఒక ఐదు ఆరు వందల మంది కానిస్టేబుల్స్, ఒక ఇరవై ముప్పై సంఖ్యలో ఇన్స్పెక్టర్స్, సబ్ ఇన్స్పెక్టర్స్, ఎస్పీలు, అడిషనల్ ఎస్పీలు అందరూ అక్కడే. బట్ నిన్న జగన్మోహన్ రెడ్డి మీద దాడి జరిగిన వెంటనే అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ని ఎందుకు క్లియర్ చేయలేదు? రోప్ పార్టీస్ ఎక్కడికి వెళ్ళాయి? అదే మాదిరిగా ఇది చాలా ఇంపార్టెంట్, మీరు నిందితుడిని పట్టుకోదలుచుకుంటే అక్కడ ఉన్నటువంటి పోలీస్ కమిషనర్ కాంతిరాణా టాటా గారు, మీరు నిందితుడిని పట్టుకోదలుచుకుంటే ఆ బిల్డింగ్ మొత్తాన్ని చుట్టుముడితే ఐదే ఐదు నిమిషాల్లో మీరు నిందితుడిని పట్టుకోగలరు అక్కడ ఉన్నటువంటి సీసీటీవీలన్నీ పరిశీలించి. కానీ మీరు ఎందుకు నిందితుడిని పట్టుకోలేకపోయారు? ఇది మరో ప్రశ్న. అసలు అక్కడ కరెంట్ ఎందుకు పోయింది అనేది అసలు ఇది ప్రపంచానుమానం అనమాట. ముఖ్యమంత్రి పర్యటన జరుగుతూ ఉంటే విజయవాడ లాంటి మహానగరంలో కరెంటు పోవడం అనేది ప్రపంచానుమానం. ఆ తర్వాత మరొక అనుమానం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి యాత్ర స్టార్ట్ చేసిన దగ్గర నుండి నిన్న దాడి జరిగే వరకు, అంటే ఒక పది నిమిషాల వరకు, ఎనిమిది గంటల వరకు జగన్మోహన్ రెడ్డి గనక బయటకు వచ్చి ప్రజల్లో ఉంటే ఆయన చుట్టూ మీరు గమనించవచ్చు, యాత్ర స్టార్ట్ చేసిన రోజు నుండి నిన్న యా నిన్న ఆ రాయి తగిలే పది నిమిషాల ముందు వరకు, అంటే నిన్న రాత్రి ఎనిమిది గంటల వరకు ఆయన చుట్టూ ఉన్నటువంటి ఆయన చుట్టూ ఉన్నటువంటి ఈ బుల్లెట్ ప్రూఫ్ షీట్ గాళ్ళు, సెక్యూరిటీ వాళ్ళు ఏమయ్యారు? ఆ పది నిమిషాలే సెక్యూరిటీ వాళ్ళందరూ రిలాక్స్ అయ్యి ఎందుకు కింద కూర్చున్నారు? ఇది మా మరొక అనుమానం. ఈ అనుమానాలన్నీ క్లారిఫై చేయాల్సినటువంటి బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి పెద్దలకి, అదే మాదిరిగా జగన్మోహన్ రెడ్డి గారి సెక్యూరిటీ సిబ్బందికి, విజయవాడ కమిషనర్ కాంతిరాణా టాటా గారికి, ఇంకా చాలామందికి అనుమానాలు ఉన్నాయి. ఆ తర్వాత మరొక విషయం, ఈ ఫోటో చూస్తున్నారుగా, దాడి జరిగిన నిమిషాల వ్యవధిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం ఇట్లాంటి ప్లకార్డులు ఎట్లా సప్లై అయినాయి అనేది ఎవరికి అంతుబట్టనటువంటి ప్రశ్న. దాడి జరిగిన పావు గంటలో దీనికి చంద్రబాబు నాయుడు గారు కారణం అంటూ, ఏది గతంలో ఈ కోడికత్తి, ఈ బాబాయ్ హత్య, వీటిలో కూడా చంద్రబాబు నాయుడు గారే కారణం అన్నట్టు ఈ కేసులో కూడా దాడి జరిగిన పదిహేను నిమిషాల్లోనే ఈ ప్లకార్డులు ఎలా వచ్చాయి, వీటికి చంద్రబాబు నాయుడు గారిని నిందిస్తూ ఒక బ్యానర్, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఉన్నటువంటి బ్యానర్ను తగలబెట్టారు మరి ఏదో ప్రాంతంలో, అవన్నీ ఎలా వచ్చాయి పావుగంటలోనే అనేది మరొక అంతు చిక్కని ప్రశ్న. ఇలాంటి అంతు చిక్కని ప్రశ్నలకు సమాధానాలు లేవు కాబట్టి ఈ దాడి పూర్తిగా Jaganmohan Reddy plan. And also Jaganmohan Reddy గారు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఒకసారంటే నమ్ముతారు, రెండోసారి నవ్వుతారు, మూడోసారి పగలబడి నవ్వి యాక్థూ అంటారనమాట. రాజకీయం చేస్తే మగాడి రాజకీయం చేయండి. సీమలో పుట్టారంటారు మీరు, మీరు రాయలసీమ వ్యక్తి అంటారు. రాయలసీమ వ్యక్తులు ఎవరు కూడా ఇట్లా అడ్డదిడ్డమైన రాజకీయాలు చేయరు అనేసి చరిత్ర చెప్తా ఉంది. మరి ఇవన్నీ కూడా మాకున్నటువంటి అనుమానాలు నివృత్తి చేస్తా. చివరగా నేను ఒక వీడియో చూసా, ఆ వీడియో ఒకసారి ప్లే చేస్తా, ఒక్కసారి మీరు చూడండి.
మనం స్పష్టంగా చూస్తే దాన్ని ఇమాజిన్ అన్ని ఫోల్డింగ్స్ దాటి చివరి దానికి కూడా రక్తం అంటింది అంటే ఎంత పెద్దగా రక్తస్రావం జరిగింది అనేది మనం ఒక్కసారి ఆ, దాన్ని ఇమాజినేషన్ చేసుకోవచ్చు.
బాబా బాబా బా
ఆ సమయంలో జగన్ ఎంత పెయిన్ ఫీల్ అయి ఉంటారని ఒక్కసారి పెద్దగా రక్తస్రావం ఒకసారి దాన్ని ఇమాజినేషన్ చేసుకోవచ్చు.
అమ్మా అమ్మ మళ్ళీ చెప్పు బంగారం.
ఆ సమయంలో జగన్ ఎంత పెయిన్ ఫీల్ అయి ఉంటారని, ఒక్కసారిగా వేగంగా ఫోర్స్ గా రాయి వచ్చి ఊహించని ఫీల్ అయి ఉంటారని, ఒక్కసారి పెయిన్ ఫీల్ అయి ఉంటారని దాన్ని ఇమాజినేషన్ చేసుకోవచ్చు. ఆ సమయంలో జగన్ ఎంత పెయిన్ ఫీల్ అయి ఉంటారని.
జగన్ ఇంత చిన్న గులకరాయ్ ఎంత పెయిన్ ఫీల్ అయ్యి ఉంటారు అని చెప్పేసి సాక్షి టీవీ చెల్లైనటువంటి టీవీ నైన్ పాప బాగా బాధపడిపోతూ ఉంది. అమ్మా, కొన్ని ఫోటోలు చూపిస్తా, ఒకసారి ఆ ఫోటోలు చూడు. ఈ ఫోటో ఒకసారి చూడమ్మా. ఆవిడ డొక్కల్లో పోలీసు వాళ్ళు తంతున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో అమరావతి ఉద్యమాన్ని అణిచివేయాలని ఆవిడ డొక్కల్లో పోలీసు వాళ్ళు తంతున్నప్పుడు ఆ మహిళ ఎంత పెయిన్ ఫీల్ ఉంటుంది ఒకసారి ఆత్మవిమర్శ చేసుకొని సిగ్గుపడు. ఇంకోటి, నీకు ఎదురు తిరిగాడని, నీ నాయకుడు జగన్మోహన్ రెడ్డికి ఎదురు తిరిగాడని ఒక ఎంపీ, అది కూడా అరవై సంవత్సరాల వయసు ఉన్నటువంటి వ్యక్తిని కాళ్ళు కమిలిపోయేలా కొడితే వాళ్ళు పెయిన్ ఫీల్ అయ్యి ఉండరా? ఇంకోటి, చిన్న పాప, ఈ పాప ఎంత పెయిన్ ఫీల్ అయ్యి ఉండాలమ్మా? ఇంకోటి, మీ ఇసుక మాఫియాని అడ్డుకున్నామని మమ్మల్ని కూడా పోలీసులు కొట్టారు. అదిగో అదే ఫోటో. మేమెంత పెయిన్ ఫీల్ అయ్యి ఉంటాం? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గత ఐదు సంవత్సరాలుగా ఫీల్ అవుతున్న పెయిన్ నీకు కనపడలేదా? చిన్న గులకరాయి, చిన్న గులకరాయి వల్ల జగన్మోహన్ రెడ్డి అంత పెయిన్ ఫీల్ అయ్యాడని చెప్పి నువ్వు బాధపడతా ఉన్నావు. బాధ్యతగా వ్యవహరించాలి. జగన్మోహన్ రెడ్డి ఒక్కడే మనిషి కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మేమందరం కూడా మనుషులమే. అమరావతి మహిళలు మనుషులే, రఘురామరాజు గారు మనిషే, అందరూ మనుషులే. అందరికీ నొప్పి ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి ఒక్కడికే ఉండదు నొప్పి. జగన్మోహన్ రెడ్డి ఒక్కడికే నొప్పి కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి ఒక్కడికి నొప్పి ఉంటుంది. ఇట్లాంటి డ్రామాలు కట్టుబెట్టి మా అనుమానాలు నివృత్తి చేయాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలకు కావచ్చు, ప్రభుత్వాధినేతలకు కావచ్చు, మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. డిమాండ్ అని ఎందుకంటా ఉన్నామంటే, మీరాయి మీరు కొట్టుకున్నారు, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి ఏం సంబంధం మా కంట కడతా ఉన్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి మీద చేసినటువంటి ఈ ఆరోపణలు మీరు ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. మీకు మరి నాలుగున్నర సంవత్సరాలుగా మీరు సై అంటే మీరు ఏది చెప్తే అది చేస్తున్నటువంటి సిఐడితో ఎంక్వైరీ చేయించుకుంటారో, లేదంటే సిబిఐతో ఎంక్వైరీ చేయించుకుంటారో, ఎన్ఐఏతో ఎంక్వైరీ చేయించుకుంటారో, కేంద్ర దర్యాప్తు సంస్థలు అన్నీ వాడతారో, లేదంటే ఇంటర్పోల్ వాడతారో, లేదంటే ఎఫ్బిఐ వాడతారో, కానీ ఈ కేసు మీద దర్యాప్తు చేసి నిందితుల్ని పట్టుకోవాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ తరపున, తెలుగు యువత తరపున డిమాండ్ చేస్తూ ఉన్నాం.